కడప పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక అభిమాని ఉప ముఖ్యమంత్రి, janasenaparty అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు ఇండైరెక్ట్గా తోలు తీస్తూ ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అందులో ఏముందంటే, ఇటీవల గాలివీడులో ఎంపీడీఓ మీద ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు దాడి చేశారని చెప్పేసి ఆయన కడప గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంటే పవన్ కల్యాణ్ గారు ఆయన్ను పరామర్శించడానికి వచ్చారు. ఆ తర్వాత గాలివీడుకు కూడా వెళ్ళి అక్కడ జరిగిన సంఘటనకు సంబంధించిన పరిణామాలను కూడా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పవన్ కల్యాణ్ గారు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు శాసనసభ సీట్లు వచ్చినా ఇంకా వాళ్ళ బలుపు తగ్గలేదు, కొవ్వు తగ్గలేదు, వాళ్ళ తోలు తీస్తా, చించుతా, ఆరేస్తా అని చెప్పేసి కడప వేదికగా ఆరోపణలు చేశారు. వెల్ గుడ్, బాగుంది. అంటే ఈ మధ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారు తరచుగా తోలు తీస్తా, టా తాట తీస్తా, తొక్క తీస్తా అని చెప్పేసి అంటున్నారు. అలాగే కడపలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పదకొండు సీట్లు వచ్చినా కూడా వాళ్ళ కొవ్వు బలుపు తగ్గలేదు, వాళ్ళ తోలు తీస్తా అని చెప్పేసి చెప్పారు. సో ఈ కంటెంట్ను, ఈ సందర్భాన్ని బేస్ చేసుకొని ఒక అభిమాని కడపలో ఒక ఫ్లెక్స్ ఏర్పాటు చేశాడు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆయన చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు చెప్పుకోవడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయినారని చెప్పేసి ఒక ఫ్లెక్స్ వేశారు. అది రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఇదే సందర్భంలో ఇదే రకంగా పవన్ కళ్యాణ్కు విమర్శలు చేస్తూ ఆయన చేసిన తోలు తీస్తా అనే దాన్ని ఒక సెటైరికల్గా ఒక అభిమాని మరో ఫ్లెక్సీ ఏర్పాటు చేశాడు. ఇది కూడా రాజకీయంగా సంచలనమైంది. ఇంతకీ ఆ ఫ్లెక్సీలో ఏముందంటే, పవన్ కల్యాణ్ గారు మీరు అమరావతిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు తెస్తున్నారు, రకరకాల మార్గాల్లో నిధులు తెచ్చి అమరావతిని సుమారు యాభై తొమ్మిది వేల నుంచి అరవై వేల కోట్లతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామంటున్నారు. వెల్ బాగుంది. మీరు కడపను రెండవ రాజధానిగా, రాయలసీమకు ప్రధాన కేంద్రంగా, రాష్ట్ర రెండవ రాజధానిగా కూడా మీరు అభివృద్ధి చేయాలి. కడప జిల్లాలో ముఖ్యంగా రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల వ్యవహారానికి సంబంధించి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్ పనులను శరవేగంగా పరుగులెత్తించాలి. అలా చేసినప్పుడే మీరు రాయలసీమకు మేలు చేసిన వారు అవుతారు అని చెప్పేసి ఇంకా కడపలో రాయలసీమలో చేయాల్సిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆ ఫ్లెక్సీలో పొందుపరుస్తూ కింద ట్యాగ్ లైన్ ఏం పెట్టాలంటే, అతను ఇట్లు తోలు కార్మికుడు అని పెట్టాడు. అంటే పవన్ కల్యాణ్ గారిని ఇండైరెక్ట్గా ఈ ఫ్లెక్సీలో పొడిచినట్లు అయింది. మొత్తం మీద ఈ ఫ్లెక్సీ అనేది ఇండైరెక్ట్గా పవన్ కల్యాణ్ అభిమానులకు, janasenaparty కార్యకర్తల నాయకులకు కొంచెం చురకలు అంటించినా కూడా రాష్ట్రంలో జరుగుతుండే అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక ఇలాంటి సోషల్ మీడియాలో ఇంటి పోస్టులు పెట్టడం కానీ, ఫ్లెక్సీలు పెట్టడం కానీ, ఇలాంటి చర్యలను రాష్ట్ర ప్రభుత్వం అణచివేసే విధంగా ఇట్లా ఫ్లెక్సీలు పెట్టిన వాళ్ళకి, పోస్టులు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపిస్తూ ఉన్న తరుణంలో కూడా ఒక వ్యక్తి ఇట్లా పవన్ కల్యాణ్ గారిని హింట్ చేస్తూ ఆయన్ను దెప్పి పొడుస్తూ కడపలో ఇలాంటి ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం అనేది ఇప్పుడు రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమైంది.